GOVARDHAN REDDY.
బహుశా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, డిసెంబర్ పదకొండవ తేదీ ఒక మూడు అంశాల మీద సోమిరెడ్డిని కాణిపాకం వినాయకుడి దగ్గర ప్రమాణం చేయమని పిలవడం జరిగింది. వాటిల్లో ఒకటి, అరబిందో వాళ్ళని ఐదు కోట్ల రూపాయలు నువ్వు అడిగినటువంటి మాట వాస్తవమా కాదా? అరబిందో వాళ్ళు నీ ఫోన్ ఎత్తకపోతే విజయసాయిరెడ్డికి నువ్వు ఫోన్ చేసినటువంటి మాట నిజమా కాదా? అది ఒక సబ్జెక్టు. రెండవది, పొదలకూరు లేఅవుట్లు ఏదైతే ఉన్నాయో బహుశా చాలా సందర్భాలలో ఇవన్నీ కాకాణి గోవర్ధన్ రెడ్డి బినామీ లేఅవుట్లు అని చెప్పి పదే పదే చెప్పాడు. ఆ బినామీ లేఅవుట్ల మీద నువ్వెందుకు చర్యలు చేపట్టడం లేదు అని అంటే మరలా ఏం చెప్పాడు? ఆ బినామీ లేఅవుట్ల ద్వారా ప్రభుత్వానికి నేను ఆదాయం తెచ్చేటువంటి మార్గాన్ని అన్వేషించాను అని చెప్పి చెప్పాడు. నా బినామీ లేఅవుట్ల ద్వారా నాకు లేనటువంటి నష్టం నీకెందుకు అంత శ్రద్ధ అని అడిగితే దానికి సమాధానం చెప్పడం లేదు. అందుకని ఏం చెప్పాం, ఓ రెండున్నర కోటి సెట్ చేసుకున్నారు నువ్వు నీ కొడుకు, వాళ్ళ దగ్గర రెండు కోట్ల యాభై లక్షలు డబ్బులు తీసుకున్నారు, కాబట్టి దాని మీద నువ్వు ప్రమాణం చేస్తావనేది రెండో అంశం. మూడోది, ఇరిగేషన్ పనులకు సంబంధించి విజిలెన్స్ ఎంక్వైరీ పెడితే యాభై లక్షల రూపాయలు పాపం అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులందరూ వసూలు చేస్తే యాభై లక్షలు చాలు నువ్వు కోటి రూపాయలంటే ఇరిగేషన్ శాఖలో అధికారులు కొట్టుకున్నటువంటి మాట వాస్తవమా కాదా అనేటువంటిది మూడు అంశం. ఈ మూడు అంశాలకు సంబంధించి నువ్వు కాణిపాక వినాయకుడి దగ్గర ప్రమాణం చేస్తావా అని చెప్పి చెప్పి డిసెంబర్ నెల పదకొండవ తేదీ నేను బహిరంగంగా ఆయన కోరడం జరిగింది. దాదాపుగా ఈ రోజుకి పద్దెనిమిది రోజులు అయ్యాయి, ఏమి అతిగతి లేదు. మరలా ఒకసారి దాన్ని తెప్పించుకోవడానికి అయ్యో ఈ అరవిందో వాళ్ళు నేనేదో చాటుమాటుగా డబ్బులు ఎడితే గోవర్ధన్ రెడ్డికి చెప్పారని చెప్పి చెప్పి వాళ్ళని పోయి మరలా ఒకసారి విజయవాడకి పోయి తిట్టొచ్చాడు. నువ్వు అడిగి వాళ్ళని వాళ్ళని పోయి తిడుతున్నావు, పాపం వాళ్ళు ఇవ్వలేదు బయట చెప్పారని చెప్పి చెప్పి నువ్వు అడిగిన మాట వాస్తవం కాదంటే నన్ను తిట్టిస్తున్నావు. కాదు కదా చంద్రమోహన్, నన్ను తిట్టడం వాళ్ళని తిట్టించడం కాదు కదా. విషయం ఏంది, నువ్వు అడిగావా లేదా, దానికి సమాధానం చెప్పవాయనంటే దానికి సమాధానం చెప్పకుండా ఎంతసేపటికి వాళ్ళని వీళ్ళని తిట్టడం దేనికి? అందుకే.